Hi friends, welcome to Lovely Kitchen. మనం రేపు evening snack item sprout salad. ఇది ముందు రోజు ప్రిపేర్ చేసుకోవాలి. ముందు రోజు నైట్ నానబెట్టుకుందామండి. అన్నీ ముందుగా బౌల్లో అవి 2-2 స్పూన్స్ తీసుకోవాలి. ఇప్పటికైతే కరెక్ట్గా 2 స్పూన్లు కరెక్ట్గా సరిపోతుంది. వాటర్ వేసేసుకోవాలి. మనం ఇలా ముందు రోజు నానబెట్టేసుకుంటే మనకి మొత్తం అన్నీ నీట్గా బాగా నానిపోతాయి. రేపు ఈవినింగ్ 6 o'clock కల్లా మన స్నాక్ ప్రిపేర్ అయిపోతుంది. డైట్ చేసేవారికి లంచ్ కింద కూడా సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. రేపు ఈవినింగ్ చూపిస్తాను.